ఫ్రెండ్స్, మిమ్మల్ని ఈరోజు ఒక అరుదైన ఆలయానికి అలాగే చాలా మహిమలు కలిగిన ఆలయానికి అయితే తీసుకెళ్ళిపోతున్నాను. అంతేకాదండి, ఈ ఆలయాన్ని కట్టి అతి తక్కువ రోజులైనా ఇంత ప్రాముఖ్యత, ఇంత ప్రాధాన్యత, ఇంత ప్రజాదరణ ఎందుకు పొందిందో మీకు అన్నీ కూడా చాలా క్లియర్గా అయితే వివరిస్తాను. అలాగే ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలో కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఈ వరాహి అమ్మవారి ఆలయం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ గ్రామం దగ్గరలో ఉన్న కొవ్వూరు అనే విలేజ్లో ఈ ఆలయం అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. ఇంకొక విశేషం ఏంటంటే మన డిప్యూటీ సీఎం అయిన కొనిదెల పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్ష తీసుకున్నారు కదా, ఆ దీక్ష ఇక్కడి నుంచే తీసుకున్నారట. అంతేకాదండి, ఇక్కడికి నారా లోకేష్ గారు కూడా వచ్చి ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోవడం జరిగిందంట. అంత ప్రాముఖ్యత కలిగిన ఈ ఆలయాన్ని, ఆలయ విశేషాలని మొత్తం కూడా మీకు చెప్తా ఉంటాను.
రాజమండ్రి నుంచి కానీ మెండపాటి నుంచి కానీ రావాలనుకుంటే కనుక మనం మెయిన్గా రామచంద్రపురం రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు నుంచి అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట. రాజమండ్రి నుంచి వచ్చే వాళ్ళకైతే 60 కిలోమీటర్స్ దూరంలో ఈ టెంపుల్ అయితే ఉంది. అలాగే మెండపాటి నుంచి స్టార్ట్ అయ్యే వాళ్ళకైతే 40 కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ ఆలయం అయితే ఉందన్నమాట. రోడ్డు అయితే మనకి రామచంద్రపురం రోడ్డు ఇప్పుడు అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి, ఎందుకంటే రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ అయితే పూర్తయింది. రోడ్డు కూడా చాలా నీట్గా ఉంది. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ ఉన్నదైతే మెండపాడ టు రామచంద్రపురం రోడ్డు అనమాట. ఈ రోడ్డు అయితే ఇంతకుముందు అయితే కొంచెం ఇబ్బందిగా ఉండేది, గోతులు ఎక్కువ ఉండి బాగా బ్రేక్ అయిపోయి ఉండేది. ఇప్పుడైతే మాత్రం కన్స్ట్రక్షన్ చేయడం వల్ల చాలా నీట్గా ఉందన్నమాట. ఇంతకే ఈ వీడియోని ఇంత ప్రౌడ్గా తీయడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న విగ్రహం ఆలయం అయితే చిన్నది అయ్యి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉన్న విగ్రహానికి చాలా చరిత్ర అయితే ఉంది. ఆ చరిత్ర అంతా కొంచెం క్లియర్గా చెప్తాను, మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడ స్కిప్ చేయకుండానే.
ఫ్రెండ్స్, కాశీ నుంచి తెచ్చిన ఈ అమ్మవారికి ఎంత ప్రత్యేకత, ఎందుకంటే కాశీలో కూడా ఈ వారాహి అమ్మవారి ఆలయం అయితే ఉంది. నిజానికి చెప్పుకోవాలంటే కనుక కాశీలోని అలాగే తెలంగాణలోని తప్ప మిగతా ఎక్కడ కూడా ఈ అమ్మవారి ఆలయం అయితే లేదనమాట. ఇప్పుడే మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ అమ్మవారి ఆలయం వెలిచిందనమాట. అలాగే ఈ అమ్మవారి గురించి మనం మాటలో తెలుసుకుంటే కనుక ఈ అమ్మవారి ఆలయం అంటే కాశీలో ఆలయం గురించి తెలుసుకుంటే కనుక ఈ అమ్మవారి ఆలయంలో నేరుగా చూడడానికి అయితే ఈ విగ్రహాన్ని మనకి పాసిబిలిటీ అవ్వదనమాట. ఎందుకంటే ఈ అమ్మవారు ఆగ్రహంతోనే అలాగే భయంకరంగానే విగ్రహం ఉండటం వల్ల రెండు కిటికీలోంచి అయితే అమ్మవారి దర్శనం అయితే మనకు పురోహితులు అయితే కలిగిస్తున్నారు. ఒక కిటికీలోంచి చూసినట్టయితే అమ్మవారి కాళ్ళు అయితే కనబడతాయి, రెండో కిటికీలోంచి చూసినట్టయితే అమ్మవారి ముఖం అయితే కనబడుద్ది. నిజానికి చెప్పుకోవాలంటే అక్కడ పురోహితులు పూజలు చేయడానికి కానీ అలాగే పలహారం పెట్టడానికి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎటువంటి దురుద్దేశంతో కానీ లేదా శుద్ధి శుభ్రత లేకుండా కానీ, అంటే కాళ్ళు కడుక్కోకుండా కానీ స్నానం చేయకుండా కానీ వెళ్ళినట్టయితే కనుక అక్కడే చెంప చెల్లుమని చాలా గట్టిగా అయితే సమాధానం అయితే చెప్తాంట. నిజంగా మనం మనుషులు కొడితే ఏ విధంగా ఉంటుందో అలాగే చెంప మీద 5,000 అయితే వచ్చేస్తాయంట. అంత భయంకరంగా అంత నిష్టలతో అయితే అమ్మవారికి పూజలు అయితే చేయాలంట. అలాంటి కాశీ నుంచి తెచ్చుకున్న ఈ అమ్మవారి విగ్రహం చాలా పవర్ఫుల్ అండి. నిజానికి చెప్పుకోవాలంటే ఇక్కడ చాలా వింతల విశేషాలు జరిగినాయి కాబట్టి ఈ అమ్మవారి ఆలయం ఇంత వెలుగులోకి అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ గుప్త నవరాత్రుల గురించి తెలుసో కింద కామెంట్ అయితే రాయండి. ఎందుకంటే మనలో చాలామందికి దేవి నవరాత్రులు తెలుసు, అలాగే గణపతి నవరాత్రులు తెలుసు. ఈ గుప్త నవరాత్రులు అనేది అది నైట్ టైమే పూజలు చేస్తారనేది మీలో ఎంతమంది తెలుసో కింద కామెంట్ అయితే రాయండి. నాకైతే మాత్రం ఈ ఆలయం కట్టిన తర్వాత, ఈ వీడియోలు చూసిన తర్వాత గుప్త నవరాత్రులు ఉంటాయని, ఈ అమ్మవారికి నైట్ మాత్రమే పూజిస్తారని తెలిసింది. కానీ స్టార్టింగ్లో ఈ ఆలయానికే 800 900 ఆ రేంజ్లో జనం అయితే వచ్చేవారట. ఈ గుప్త నవరాత్రుల్లో ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో వేల అయితే ఈ అమ్మవారిని దర్శించడానికి అయితే జనం అయితే వెళ్తున్నారో. మేము వచ్చింది శుక్రవారం. శుక్రవారం మామూలుగా అయితే లేదండి, ఇంచుమించుగా ఒక లైను అంటే మనం దర్శనానికి వెళ్ళి లైనే ఇంచుమించుగా 2000 జనం ఆ పోటెత్తారు. ఆ రేంజ్లో అయితే జనం ఉన్నారు. మీకు లైన్ కూడా డ్రోన్ షాట్ వేస్తాను చూడండి, మీకు అర్థమవుద్ది. ఇంకో గొప్ప విశేషం ఏంటంటే మనం ఏ అమ్మవారి ఆలయంకి వెళ్ళినా పులిహోర లేదా దద్దోజనం, చక్కెర పొంగలి ఇవన్నీ కూడా ప్రసాదం కింద పెడతాం చూస్తాం. కానీ ఈ ఆలయంలోకి వచ్చేసరికి అమ్మవారికి బెల్లంతో చేసిన పానకం, అలాగే దానిమ్మ గింజలతో ఈ అమ్మవారికి ప్రసాదం అయితే పెడుతున్నారు. చాలా విశేషంగా అయితే అమ్మవారికి ఇవన్నీ కూడా ప్రీతికరం అంట. అలాగే ఎర్రటి పూలు అంటే మందార పూలు కానివ్వండి, ఎరుపు రంగులో ఉన్న ఏ పూలైనా సరే అమ్మవారికి చాలా ప్రీతికరం అంట. ఆ పూలతోనే ఆవిడకి అభిషేకం అయితే చేస్తున్నారు. నిజానికి చెప్పాలంటే చాలా ఎక్కువగా కనకాంబరాలు అయితే తెస్తున్నారు అక్కడికి.
ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నట్టుగానే ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే మనకి నరదిష్టి ఉంటుంది కదా, మనం బాగుపడిపోతున్నామని, మనం సంతోషంగా ఉన్నామని చాలా అయితే నరదిష్టి ఉంటుంది. పక్కన వాళ్ళు చూసి ఓర్చలేరు అనమాట. అలాంటి దుష్ఫలితాలు ఉన్నా కానీ తర్వాత ఇంకేంటంటే మన ఆరోగ్యపరంగా పిల్లలకు పుట్టకపోయినా, ఇంకా మన ఒంట్లో ఆరోగ్యం అనారోగ్యంతో ఉన్నా కానీ ఈ అమ్మవారిని దర్శిస్తే అవన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. ఈ రెండింటికి మాత్రం చాలా ప్రత్యేకమైన దేవత అనమాట ఈ వరాహి అమ్మవారు. ఏంటంటే ఇక్కడ ఈ వరాహి అమ్మవారికి శుద్ధి శుభ్రత వీటితోనే మనం దర్శించాలని చెప్పాను కదా ఇందాక, ఇది కాశీ క్షేత్రంలో ఇలా జరుగుతుందని చెప్పాను కదా. అయితే మొన్న ఏంటంటే రీసెంట్గా ఈ లైన్లో వచ్చి భక్తులు ఏంటంటే లైన్ బాగా క్యూ ఎక్కువ పెరిగిపోతుందని చెప్పేసి కాళ్ళు కట్టుకోకుండా అయితే లోనికి వచ్చేసారంట. అయితే కాళ్ళు కట్టుకోకుండా లోనికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకున్న వెంటనే కొంతమంది భక్తుల మీద అమ్మవారు వాలేసి విలయ తాండవం అయితే చేసేసిందంట. నా గుళ్ళోకి రావాలంటే, నా దర్శనం చేసుకోవాలంటే కాళ్ళు కడుక్కుని పసుపు నీళ్ళు జిమ్ముకుని నా దగ్గర రండి అని చెప్పేసి విలయ తాండవం అయితే చేసిందంట. అదైతే గుర్తుపెట్టుకోండి.
ఆలయ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5 గంటల నుంచి 1 గంట వరకు, ఆ తర్వాత 2 అవర్స్ వరకు అమ్మవారికి నైవేద్యం అయితే పెడతారనమాట. ఆ టైంలో తలుపులు అయితే మూసేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ 4 గంటల నుంచి 8 గంటల వరకు.
రామచంద్రపురం ఎంట్రన్స్లోకి వచ్చిన తర్వాత రామచంద్రపురం స్కిప్ చేసుకుని మనకు బైపాస్ ఉంది కదా, ఆ బైపాస్లో నుంచి వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే ఆ లోనికి వెళ్ళాం అనుకోండి చాలా ట్రాఫిక్ అయితే ఉంటుంది. బైపాస్ నుంచి అయితే మనం ఈజీగా అయితే మూవ్ అవ్వచ్చు అనమాట.
ఒక గొప్ప విషయం ఏంటంటే ఆలయ కమిటీ వాళ్ళు టికెట్ రూపంలో కానీ వేరే విధంగానే ఒక్క రూపాయి కూడా జనం దగ్గర నుంచి అయితే వసూలు చేయట్లేదు. కాకపోతే అకస్మాత్తుగా పోటెత్తిన జనానికి అన్నదానం పెట్టాలంటే మాత్రం ఎవరికైనా చాలా ఇబ్బంది కదండి. మనం కూడా ఆలోచించుకుని వాళ్ళకి ఎంతో కొంత ధన రూపంలో సాయం చేయడం మంచిదని నా ఉద్దేశం.
చివరికి వచ్చేసిన తర్వాత వేలంగి రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోవాలన్నమాట. మనం కొంచెం ఎదురుకు వచ్చిన తర్వాత వై జంక్షన్ ఉంటుంది అనమాట. వై జంక్షన్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం రైట్ సైడ్లో తీసుకుంటే డైవర్షన్ వేలంగి అయితే వెళ్ళిపోతాం. మీరు అక్కడ కన్ఫ్యూజ్ అయితే కనుక ఆ వై జంక్షన్ వచ్చిన తర్వాత వేలంగి ఎలాగని కనుక్కుని మరి డైవర్షన్ అయితే తీసుకోండి. వేలంగి సైడే మనం వెళ్ళాలన్నమాట. వేలంగి వెళ్ళిన తర్వాత వేలంగి దాటాక తూరంగి అనే ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ వచ్చిన తర్వాత మనం టర్న్ అవ్వాలి లోనకైతే. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, వరాహ రూపం వరాహి రూపం ఒకటేనని. కాదండి, వరాహ రూపం అంటే నారాయణ రూపం అనమాట. అంటే దశావతారాలు ఉంటాయి కదా, దాంట్లో ఒక రూపం నా వరాహ రూపం. వరాహిని అంటే అమ్మవారు అనమాట, స్త్రీ రూపం అనమాట. స్త్రీ రూపంలో ఉన్న వరాహి రూపం. ఈ అమ్మవారు ఏంటంటే వరాహి రూపం కింద కొలుస్తారు, అలాగే భూమాత కింద కూడా ఈ అమ్మవారిని అయితే కొలుస్తారు. ఈ అమ్మవారి హిస్టరీ అంతా కూడా మీకు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి మీకు వాయిస్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మనం ప్రజెంట్ ఉన్నదైతే వేలంగి.
ఫ్రెండ్స్, వేలంగి దాటిన తర్వాత చిన్న చిన్న ఊర్లు చాలానే అయితే వచ్చినాయి. కాకపోతే దాంట్లో మెయిన్ ఊర్లు నడకుదురు, అలాగే నెక్స్ట్ తూరంగి. ఈ తూరంగికి నడకుదురుకి మధ్యలో ఒక ఫ్లైఓవర్ అయితే వస్తుంది అనమాట. ఆ ఫ్లైఓవర్ దాటకుండానే మనం లెఫ్ట్ సైడ్ నుంచి పైకి ఎక్కినట్టయితే కనుక మళ్ళీ కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే చిన్న తారు రోడ్డు అయితే వస్తుంది. ఆ తారు రోడ్డు అంటే లోనికి వెళ్ళినట్టయితే కొవ్వూరు అనే విలేజ్ ఉంటుంది అనమాట. ఆ విలేజ్లోనే అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. మీకు దీంట్లో మేము ఏం చేసామంటే కొంచెం మాకు అడ్రస్ తెలియక బ్రిడ్జ్ దాటేసి ఎదరికి వెళ్ళిపోయాం. అక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఈ రోడ్లోకి అయితే వచ్చామన్నమాట. అదే ఈ రోడ్డు.
చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ చూడండి, ఈ లొకేషన్ చూడండి. అక్కడ ఫ్లెక్స్, ఇది 2-3 స్టైల్ బిల్డింగ్ ఉంది కదా, అక్కడ నుంచి చూడండి లోన సిమెంట్ రోడ్డు ఉంది. ఇలాగా తూరంగి ఎంటర్ అవగానే ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే మీకు ఎంటర్ అయితే తెలిసిపోద్ది అనమాట అడ్రస్ అయితే. మీకు ఎదరికి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా అప్డేట్ అయితే ఇస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఇక్కడ టెంపుల్ కూడా ఏదో ఉంది, సాయిబాబా టెంపుల్.
ఫ్రెండ్స్, మనం బ్రిడ్జ్ ఎక్కితే కనుక సైడ్ని స్ట్రైట్గా రోడ్డు కనబడుతుంది చూడండి. ఈ సైడ్కి డైవర్షన్ అయితే తీసుకోవాలన్నమాట. మనం వంతెన నుంచి వచ్చినట్టయితే కనుక మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఈ చిన్న రోడ్డు అయితే కనబడుద్ది. ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోతే మన కొవ్వూరు అయితే వచ్చేది అనమాట. రోడ్డు అయితే మాత్రం బాగా ఇరుగ్గా ఉందన్నమాట. ఓన్లీ పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చినాయంటే ఒక్కొక్కటి మాత్రమే వెళ్ళగలదు. పక్క నుంచి మనం బైకులు కూడా వెళ్ళలేము అనమాట. అంత చిన్న రోడ్డు ఉంది. మేబీ ఇంకొన్ని రోజుల్లో డెవలప్ చేయొచ్చేమో. కానీ మొత్తం చుట్టుపక్కల ఆ వాతావరణం మాత్రం అదిరిపోయిందనమాట. ఇలాంటి రోడ్డు ఇంకా మనకి 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ రోడ్లోంచి వెళ్ళవలసి ఉంటుంది. అమ్మవారి టెంపుల్ దగ్గర పడే కొలది పచ్చని ప్రకృతి మనం రా రా అని పిలిచినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అటు చేలే ఇటు చేలే మధ్యలోంచి మన రోడ్డు ఈ రైడ్ ఇంకా అదిరిపోయిందనమాట. ఇంకా అమ్మవారి టెంపుల్ ఎప్పుడెప్పుడు వద్దామని నేనైతే ఎదురు చూస్తున్నాను.
ఫ్రెండ్స్, మొత్తానికైతే కొవ్వూరులో ఉన్న వరాహి అమ్మవారి ఆలయానికి అయితే రీచ్ అయిపోయాం. స్ట్రైట్గా చూడండి, పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకున్న ఫోటో అయితే కనబడుతుంది కదా. ఇది ఈ వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ అమ్మవారి వీడియో గురించి వెయిట్ చేయండి. ఉంటా మరి, bye bye, see the next one.